Hello viewers, welcome back to SplusTv. మీకు బిజినెస్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉందా? అయితే ఈ బిజినెస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు పెట్టుబడే లేకుండా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఏంటబ్బా పెట్టుబడే లేదు బిజినెస్ చేసుకోవచ్చు అని చెప్తుంది అనుకుంటున్నారా? ఎస్, మా దగ్గర ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మీరు ఈజీగా వెంటనే బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా చెప్పాలి అంటే లక్షల్లో డబ్బులు సంపాదించాలి అంటే ఈ లాండ్రీ బిజినెస్ చేయాలి. SSG laundry equipments. అసలుకి ఎక్విప్మెంట్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇంట్లోనే పెట్టుకొని మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. లాండ్రీ బిజినెస్ అని చెప్తుంది, షట్టర్లో కదా చేస్తారు అని అనుకుంటున్నారా? కాదు. ఈ రోజు నేను మీకు చూపించబోయేవన్నీ కూడా ఇంట్లోనే పెట్టుకొని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంతకీ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఎక్కడ అనుకుంటున్నారా? మా లొకేషన్ వచ్చేసి కొంపల్లి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉన్న బిల్డింగ్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది మా షోరూమ్. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చేసి దూలపల్లి రోడ్ లో ఉంటుంది. ఇంతకీ చెప్పలేదు కదా, మేమే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి తక్కువ బడ్జెట్ లోనే మంచి ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఇస్తున్నాము. వెంటనే వీడియోలకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో వ్యూవర్స్, ఇది వచ్చేసి మా షోరూమ్. అసలుకి ఒక్క సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుంటే ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు అండి. ఇంత స్పేస్ ఉంటే సరిపోతుంది. ఇది వచ్చేసి వాక్యూమ్ టేబుల్, మనకి ఐరన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లాండ్రీ బిజినెస్ కి సంబంధించిన ఎక్విప్మెంట్. అండ్ ఇది వచ్చేసి డ్రయ్యర్, ఇది వచ్చేసి వాషర్ అన్నమాట. ఇవన్నీ ఉంటే మీరు లక్షల్లో డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈఎంఐ ద్వారా తీసుకొని వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిషనరీస్ కోసం డీటెయిలింగ్గా చూద్దాము. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి వాషర్. ఇందులో వేసుకొని మంచిగా వాష్ చేసుకోవచ్చు. ఎలాంటి బట్టలైనా సరే అన్నీ వేసుకొని వాష్ చేసుకోవచ్చు. ఇది 15 kgs capacity అన్నమాట. ఇది టబ్ కెపాసిటీ. నేను ఇంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆన్ అయిపోయింది. సో చూసారు కదా, ఆన్ అయింది. మా షోరూమ్ ఇంట్లోనే ఉంది కాబట్టి ఇంట్లో పెట్టి మరీ చూపిస్తున్నాను. సింగిల్ ఫేస్ తో మేక్ చేసినవి ఇవన్నీ కూడా డొమెస్టిక్. మనకి పవర్ బిల్ కూడా ఎక్కువ రాదు. దీనికి 1,50,000 ఉంటే సరిపోతుంది. ఈ మెషిన్ తీసుకోవచ్చు. ఇది స్టార్టర్స్ కి చాలా బెస్ట్ మెషిన్. ఇది వాషర్. నెక్స్ట్ వచ్చేసి డ్రయ్యర్. ఈ డ్రయ్యర్ కూడా ఆన్ చేసి చూపిస్తా. సో చూసారు కదా, ఆన్ అయిపోయింది. అసలుకి ఈ డ్రయ్యర్లో వేసి డ్రై చేస్తే టోటల్గా డ్రై అయిపోతాయి. చాలా బాగుంటుంది. ఎనీ సీజన్లో చాలా బాగుంటుంది. బిజినెస్ అయ్యే వాళ్ళకైతే సూపర్. అండ్ దీని ప్రైస్ కూడా 1,50,000కి మనకి వస్తుంది. ఈ రెండు కూడా 15 kgs capacity. So viewers, ఇవి వచ్చేసి 15 kgs capacity అని చూపిస్తున్నాను కదా మీకు. ఇవి డొమెస్టిక్ బిట్కి సంబంధించినవి. ఇంట్లోనే పెట్టుకొని బిజినెస్ చేసుకోవచ్చు. మీకు పెద్ద పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి, పెద్దగా బిజినెస్ రన్ అయ్యే వాళ్ళకి 200 kgs వరకు కూడా మా దగ్గర అవైలబుల్లో ఉంది. 15 kgs నుంచి 200 kgs వరకు మేము మేక్ చేసేస్తాము. మీకు కమర్షియల్ బిట్ అయినా ఉంటుంది, డొమెస్టిక్ బిట్ అయినా ఉంటుంది. అండ్ పవర్ బిల్ కూడా అసలుకి రానే రాదు, చాలా తక్కువే వస్తుంది. ఈ రెండింటితో పాటు ఈ చిన్ని స్పిన్నర్ కూడా ఉండాలి. ఇది కూడా 15 kgs capacity. మనం వాష్ చేసిన తర్వాత బట్టలన్నీ కూడా ఇందులో వేస్తే స్క్వీజ్ అయిపోతుంది మనకి వాటర్ అంతా కూడా. ఇది ఇలా రన్ అవుతుంది. మనం వేసిన వెంటనే మనకి టోటల్గా వాటర్, మనము బట్టలు బకెట్లో వాష్ చేసినప్పుడు చేతులతో ఎలాగైతే పిండి చూస్తామో సేమ్ అలాగే మొత్తం వాటర్ అంతా కూడా స్క్వీజ్ అయిపోతాయి. చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా 1,15,000కి మనకి వస్తుంది. ఒక 5 lakhs ఉంటే సరిపోతుంది బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి. ఈఎంఐ ద్వారా అయితే అసలుకి 5 lakhs కూడా ఉండని అవసరం లేదు, వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు. వాషరు, డ్రయ్యరు, స్పిన్నర్ ఈ మూడు ఉన్నాయి అనుకోండి, మీకు ఏ సీజన్లో అయినా సరే వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి వాక్యూమ్ టేబుల్. ఈ వాక్యూమ్ టేబుల్ కూడా చాలా బాగుంటుంది. మనకి అపార్ట్మెంట్స్ లో అయితే చాలా సూపర్ గా ఉంటుంది. అండ్ ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే మనం వన్స్ ఐరన్ చేస్తే 2 సైడ్స్ అయిపోతుంది అనమాట. ఐరన్ అంటే మనకి రెండు వైపులా చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ ముఖ్యంగా దీనిపైన ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా సరే ఈజీగా మనం చేసుకోవచ్చు. అంటే దీనిపైన ఒక్కసారి వేస్తే కదలకుండా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందో. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ చేయడానికి రాదు కదా, దీనిపైన ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ ఈజీగా చేసుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే బర్న్ అయ్యే ఛాన్స్ అస్సలు ఉండనే ఉండదు, ఎందుకంటే టోటల్గా స్టీమ్తో ఐరన్ చేసుకోవచ్చు. స్టీమ్ ఐరన్ టేబుల్ అనమాట. ఇది కూడా మా దగ్గరనే మేక్ చేసాము. నేను మీకు ఆన్ చేసి చూపిస్తాను. సో చూసారు కదా, ఆన్ అయిపోయింది. ప్రతి ఒక్క దానిపైన SSG enterprises అని ఉంది. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అడ్రస్ కూడా ఉంది. చాలా బాగుంటుంది ఈ మిషన్ తీసుకుంటే. ఇది కూడా మా దగ్గర 5 లీటర్స్ నుంచి 15 లీటర్స్ వరకు అవైలబుల్ ఉంది. అంటే మీకు ఎంత కెపాసిటీ కావాలి అంటే అంత కెపాసిటీలో తీసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాము. 55,000కే వస్తుంది మనకి ఈ టేబుల్. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు లాండ్రీ బిజినెస్ చేసే వాళ్ళకి అంటే బిజినెస్ పెట్టుకున్నాము అవుతుందో అవ్వదో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ ఈ లాండ్రీ బిజినెస్లో అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. చాలా బాగుంటుంది, పెట్టుబడి చాలా తక్కువ అండ్ పవర్ బిల్ కూడా ఎక్కువ రాదు కాబట్టి మీరు ఈజీగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా, వీటితో పాటు ముఖ్యంగా శారీ రోలింగ్ మిషన్ కూడా మా దగ్గర ఉంది, అది కూడా చూపిస్తాను రండి. సో వ్యూవర్స్, ఇది వచ్చేసి మనకి fully automatic sari rolling machine అనమాట. ఈ శారీ రోలింగ్ మిషన్ కూడా చాలా బాగుంటుంది. అసలుకి ఇంట్లోనే ఆడవాళ్ళు ఖాళీగా ఉండి ఏం చేయాలి, ఏదైనా బిజినెస్ చేస్తే బాగుంటుంది అని ఆలోచించే వాళ్ళకైతే ఈ బిజినెస్ అయితే చాలా బెస్ట్ బిజినెస్. ఏంటి అంటే అసలుకి ఈ మధ్య కాలంలో ఫ్యాన్సీ శారీసే చాలా వస్తున్నాయి. మనం ఏ పార్టీకి వెళ్ళినా ఏ అకేషన్ ఉన్నా కూడా మనకి ఐరన్ చేసుకోవాలి, రోలింగ్ చేసుకోవాలి, పాలిషింగ్ చేసుకోవాలి అని ఏజ్కి సంబంధం లేకుండా ప్రతి ఒక్క కస్టమర్స్ వస్తారు మీ దగ్గరికి.
అండ్ దీని ప్రైస్ కూడా మనకి 2,90,000కే మనకి వస్తుంది. అండ్ ఇందులో శారీని రోలింగ్ చేసుకోవచ్చు, పాలిషింగ్ చేసుకోవచ్చు, ఐరనింగ్ చేసుకోవచ్చు అండ్ డ్రై క్లీనింగ్ కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మీరు వీడియోలో చూసిన వెంటనే అరే బాగుంది కదా ఇది, నేను కూడా బిజినెస్ చేస్తాను అని మీకు అనిపించినా కూడా అయ్యో మరి దాని గురించి తెలియదు కదా అని మీకు ఆలోచన వచ్చే ఉంటుంది. మీకు అస్సలు ఐడియా లేకపోయినా కూడా మా దగ్గర ఉన్న పర్సన్ మీకు వచ్చి అన్నీ చూపిస్తారు. అంటే మీరు మిషన్ తీసుకుంటే మీరు మా షోరూమ్కి రావచ్చు, అసలు దీని గురించి తెలుసుకోవచ్చు. మీరు తీసుకున్న తర్వాత మీరు ఎక్కడున్నా సరే మీ లొకేషన్లోకి మా స్టాఫ్ వచ్చి మీకు ప్రతిదీ కూడా డెమో చూపిస్తారు, అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, బేసిక్గా అన్నీ కూడా నేర్పిస్తారు మీకు ఎలా చేయాలి అనేది. మీకు మధ్య మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ అయినా ఏమన్నా డౌట్స్ వచ్చినా కూడా మీరు 1 ఇయర్ వరకు మీకు వారంటీ ఉంటుంది అండ్ సర్వీస్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. టైమింగ్స్ కూడా ఏం లేదు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కాల్ చేస్తే మా స్టాఫ్ అనేది ఈజీగా రెస్పాండ్ అవుతారు. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. చాలా మంది క్లయింట్స్ చెప్తున్నారు కాబట్టి నేను లైవ్గా కూడా చాలా మంది దగ్గర చూశాను, అందుకనే చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లేట్ చేయకండి. అండ్ వీటన్నిటితో పాటు మా దగ్గర కెమికల్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి కెమికల్స్. ఈ కెమికల్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క స్ట్రెయిన్కి ఈజీగా రిమూవ్ చేయడానికి సొల్యూషన్స్ అనమాట. ప్రతి ఒక్క స్ట్రెయిన్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు ఈ కెమికల్స్ అన్నీ కూడా ఉంటే. సో ఎవరైతే మా దగ్గర మిషనరీ బై చేస్తారో వాళ్ళకి సింగిల్ కిట్ అనేది మేము ఫ్రీగా ఇస్తాము. అండ్ నెక్స్ట్ మా దగ్గర ట్రైనింగ్ కూడా అవైలబుల్ ఉంది. అంటే మీకు లాండ్రీ బిజినెస్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంది, లేదు మీకు ఐడియా లేదు, మా వీడియో చూసిన తర్వాత మీకు ఒక ఐడియా అనేది వచ్చింది, అరే ఈ బిజినెస్ ఏదో బాగుంది, నిజంగానే లైఫ్ టైం బిజినెస్ కదా అని మీకు ఐడియా వచ్చినా కూడా మీకు ఒకవేళ ఎలా చేయాలి అనే ఐడియా లేకపోతే మా దగ్గర ట్రైనింగ్ కూడా అవ్వచ్చు. మీరు ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంది అండ్ ఆల్రెడీ ట్రైన్ అప్ అవుతూనే ఉన్నారు. డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ ఉంది అండ్ ఈ లాండ్రీకి సంబంధించిన ట్రైనింగ్ అంతా కూడా ఉంది, విత్ సర్టిఫికేట్తో ఇస్తున్నాము. అండ్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. కాబట్టి మీకు ఇంకా ఇంతకంటే ఎక్కువ డౌట్స్ అయితే ఏమీ ఉండవు. మోస్ట్లీ నేను అన్ని కూడా మెన్షన్ చేశాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, లేదా ఈఎంఐకి ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, అసలు ఎలా తీసుకోవాలి ఏంటి అవన్నీ తెలుసుకోవాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీకున్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మాది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి చూడ్డానికి ఇంత అందంగా కనిపించే మిషనరీస్ అన్నీ కూడా తక్కువ బడ్జెట్లోనే ఇస్తున్నాము. అండ్ ఇందులో ఉన్న మోటార్స్ అన్నీ కూడా మంచి హిట్ అయిన కంపెనీసే, క్రాంప్టన్, హెవెల్స్. నేను ప్రతిదీ కూడా మీకు మెన్షన్ చేసి మరీ చెప్తున్నాను, కనిపించేవి చెప్తున్నాను, కనిపించనివి కూడా చెప్తున్నాను. కాబట్టి ఇంకా డౌట్ పడాల్సిన అవసరం అసలు లేనే లేదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఒక్కసారి విజిట్ చేయండి, ఓకే అనిపిస్తే స్టార్ట్ చేయండి. సో వ్యూవర్స్, మా వీడియో నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి, బిజినెస్ ఐడియాస్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా వాచ్ చేస్తారు. Thank you for watching.